tenali లో జేఎంజే మహిళా కాలేజ్ దత్తత తీసుకున్న చావావారిపాలెం గ్రామంలో ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరం ముగిసింది. చివరి రోజున సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. ఎన్ఎస్ఎస్ వాలంటీర్ ప్రతి వారు ఒక విద్యా సంవత్సరంలో తప్పనిసరిగా నూట ఇరవై గంటల సామాజిక సేవను పూర్తి చేయాలని tenali లోని జేఎంజే మహిళా college principal sister doctor Shanta అన్నారు. సమాజ అభివృద్ధిపై బలమైన బాధ్యతను పెంపొందించడానికి సమాజ సేవ ద్వారా ప్రతి వాలంటీర్ వ్యక్తిత్వ వికాసాన్ని లక్ష్యంగా చేసుకునే కార్యక్రమమే ఎన్ఎస్ఎస్ అన్నారు. tenali జేఎంజే మహిళా కాలేజ్ దత్తత తీసుకున్న రూరల్ మండల గ్రామం చావావారిపాలెంలో ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి జరుగుతున్న ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంపు శుక్రవారంతో ముగిసింది. చివరి రోజున tenali త్రీ టౌన్ పోలీసులు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి డాక్టర్ దాసరి విజయలక్ష్మి మాట్లాడుతూ ఎన్ఎస్ఎస్ ప్రాముఖ్యత గురించి వివరించారు. భారత ప్రభుత్వ యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నడిచే విద్యార్థుల సామాజిక సేవ కార్యక్రమం అని తెలిపారు.
నా పేరు తిరుమలరావు అండి, tenali త్రీ టౌన్ హెడ్ కానిస్టేబుల్ని. ఈరోజు జేఎంజే కాలేజీ ఎన్ఎస్ఎస్ క్యాంప్ వారు ఈ సైబర్ క్రైమ్ మీద చెప్పాలని చెప్పమంటే వచ్చాను. ఈరోజు మా స్టూడెంట్స్కి దాని మీద అవగాహన కల్పించి సైబర్ క్రైమ్ ఇలా ఉంటుంది, ఓ ఓటీపీలు పాస్వర్డ్లు అవి జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి వాళ్ళ విషయాలు మొత్తం చెప్పాము. వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు.
మేము జేఎంజే కాలేజీ ఎన్ఎస్ఎస్ విభాగం నుండి చావావారిపాలెంలో శిబిరాన్ని ఏర్పాటు చేశాము. ఏడు రోజుల ఈ శిబిరంలో ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని చేసుకుంటూ వస్తున్నాం. ఒకరోజు గైనకాలజీ డాక్టర్ని పిలిచాము, ఒకరోజు శంకర కంటి హాస్పిటల్ నుంచి ఐ క్యాంప్ను ఏర్పాటు చేశాము, ఒకరోజు సైబర్ క్రైమ్ మీద, ఒకరోజేమో టీబీ గురించి అవేర్నెస్ ప్రోగ్రాన్ని అరేంజ్ చేసుకున్నాము. ఈరోజు ముగింపు సమావేశానికి మన tenali త్రీ టౌన్ నుండి తిరుమలరావు గారు హెడ్ కానిస్టేబుల్ వచ్చారు. సైబర్ క్రైమ్స్ మీద చాలా విషయాలు విద్యార్థులందరికీ కూడా తెలియపరిచారు. ముఖ్యంగా ఆన్లైన్లో జరిగేటువంటి కా సైబర్ క్రైమ్స్ గురించి చెప్పారు. వాట్సాప్ కానీ, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మొదలైనటువంటి వాటిలో ఎటువంటి క్రైమ్స్ జరుగుతున్నాయి అనేవి అన్నీ కూడా వివరంగా చెప్పారు. అంతేకాకుండా బ్యాంకుకి వెళ్ళినప్పుడు మనము డబ్బులు డ్రా చేసినప్పుడు ఆ స్లిప్ని దాదాపుగా అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి డస్ట్బిన్లో వేసేసి వెళ్ళిపోతారు. అవి కూడా దానివలన కూడా క్రైమ్ జరుగుతుంది కాబట్టి అవి మీ వెంటనే తీసుకెళ్లాలని ఆ విషయాన్ని కూడా తిరుమలరావు గారు చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా మేము విద్యార్థుల్ని స్పెషల్ క్యాంప్ని ఎందుకు అరేంజ్ చేసుకున్నాము అని అంటే, ప్రతిరోజు మనం మా విద్యార్థులు క్లాస్ రూమ్స్లో నాలుగు గోడల మధ్యనే ఉంటారు. వారికి ఆ విద్య ఒకటే అక్కడ అవగాహన అవుతుంది, కానీ సమాజం గురించి కానీ సమాజంలో జరిగేటువంటి కార్యక్రమాల గురించి కూడా ఏమీ వాళ్ళకి సరిగా అవగాహన ఉండదు. కాబట్టి ఈ విధంగా క్యాంపుకి వచ్చినప్పుడు సమాజ సేవ ఎలా చేయాలి, ఇతరులకి ఏ విధంగా ఉపయోగకరంగా ఉండాలి అనే విషయాన్ని వాళ్ళు తెలుసుకుంటారని ఆ ఉద్దేశంతో మేము ఈ స్పెషల్ క్యాంప్ని పెట్టుకున్నాము. మా విద్యార్థులు కూడా ఈ యొక్క చావావారి పాలెంలో ప్రతిరోజు కూడా క్లీన్ అండ్ గ్రీన్ చేయటం కానీ, తర్వాత మొక్కలు పాతటం, మరి డాక్టర్స్ వచ్చినప్పుడు ఆ ప్రతి ఇంటికి సర్వే చేసి వారికి కావలసినటువంటి మందుల గురించి, వారికి ఉన్నటువంటి అనారోగ్యాల గురించి అన్ని విషయాలు కూడా చాలా క్షుణ్ణంగా సర్వే చేశారు. ఇవన్నీ కూడా మేము ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం మరి ఎన్ఎస్ఎస్ విభాగం నుండి మా జేఎంజే కాలేజీలో ఉన్నటువంటి ఎన్ఎస్ఎస్ విభాగం ద్వారా ఈ స్పెషల్ క్యాంప్ని అరేంజ్ చేస్తున్నాం.